ప్రయాగే మాధవేశ్వరి, మాధవేశ్వరి శక్తిపీఠం, ప్రయాగ, ఉత్తరప్రదేశ్. మన దేశంలో అన్ని తీర్థస్థలాల కంటే అత్యంత పవిత్రమైనదిగా, తీర్థరాజంగా ప్రయాగ సంగమం ప్రసిద్ధి చెందింది. ప్రాచీన కాలం నుండి ప్రయాగకి తీర్థయాత్రా స్థలాలలో ప్రాముఖ్యత ఉంది. ప్రయాగ అనే పదానికి అర్థం మహాయాగ స్థలం. ఇక్కడ దేవతలు, ఋషులు అనేక యాగాలు చేయడం వల్ల ఈ క్షేత్రానికి ప్రయాగ అని పేరు వచ్చిందంటారు. ఇక్కడ సాక్షాత్తు బ్రహ్మదేవుడే పదిసార్లు అశ్వమేధ యాగం చేశాడట. పురాణాల్లో ప్రయాగ తీర్థ మహత్యం గురించి చాలా పొగడ్తలు ఉన్నాయి. సర్వశ్రేష్టమైన తీర్థమని, సర్వదేవతల నివాస స్థలమని, బ్రహ్మదేవుడు సృష్టించిన తీర్థమని మత్స్య పురాణంలో ఉంది. అజ్ఞానం నుండి జ్ఞానానికి, అంధకారం నుండి ప్రకాశానికి, అవిద్య నుండి విద్యకి ప్రయాగ తీసుకువెళ్తుందని మార్కండేయ మహర్షి మత్స్య పురాణంలో వివరించాడు. ముల్లోకాలలో ప్రయాగకు మించిన తీర్థం లేదని, ఆ తీర్థ దర్శనం వల్ల, ఇక్కడ స్నానం వల్ల జన్మజన్మల పాపాలు నశిస్తాయని పురాణాలు కొనియాడుతున్నాయి. ప్రయాగ నా క్షేత్రం, నాకు ప్రయాగ వైకుంఠం కంటే కూడా గొప్పది అని విష్ణు భగవానుడు అన్నట్లు పద్మపురాణం తెలియజేస్తుంది. ఈ తీర్థ దర్శనం వల్ల, స్మరణ వల్ల ఏడు జన్మల్లో చేసిన బ్రహ్మహత్యాది పాతకాల నుండి కూడా పరిహారం కలుగుతుందని పద్మపురాణం చెబుతున్నది. ప్రయాగ తీర్థయాత్ర వల్ల జన్మ జన్మాంతరాలలో చేసిన మహాపాతకాలన్నీ నశిస్తాయని కాశీఖండం చెబుతోంది. ప్రయాగ కేవలం తీర్థం కాదు, భగవంతుడి రూపం అని బ్రహ్మపురాణం తెలియజేస్తోంది. పురాణాలు పొగడుతున్న ఈ ప్రయాగ క్షేత్ర ప్రాముఖ్యత ఇప్పటికీ తగ్గలేదు. ఇక్కడ గంగా, యమున, సరస్వతి నదుల సంగమంలో స్నానం చేసిన వారి కోరికలు తీరుతాయని, అందువల్ల చాలా పుణ్యం లభిస్తుందని, ఆరో అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఆరోగ్యం చేకూరుతుందని చాలామంది హిందువులు విశ్వసిస్తారు. ముఖ్యంగా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి జరిగే కుంభమేళాలో లక్షలాది ప్రజలు పాల్గొనడం వల్ల ఆ సంరంభం ప్రపంచ దృష్టిని కూడా ఆకర్షిస్తుంది. ఆరు సంవత్సరాలకు ఒకసారి ఎక్కడ జరిగే అర్ధ కుంభమేళాలో కూడా చాలామంది ప్రజలు పాల్గొంటారు. ఉత్తరప్రదేశ్లో ఉన్న ప్రయాగకి కాశీ వెళ్లే రైల్లో వెళ్ళవచ్చు. కాశీకి మూడు గంటల ముందే ప్రయాగ వస్తుంది. ప్రయాగకి ఆధునిక పేరు అలహాబాద్. మొఘల్ రాజుల కాలంలో ఈ పేరు మార్పు జరిగింది. రైలు దిగంగానే జగన్నాథ శాస్త్రి గారి ప్రతినిధులు యాత్రికులను కలుస్తారు. జగన్నాథ శాస్త్రి గారి వసతి గృహంలో ఉండడానికి అన్ని వసతులు ఉన్నాయి. దగ్గరలోనే ఉచిత భోజనశాల కూడా ఉంది. త్రివేణి సంగమంలో స్నానం చేసి సంగమం ద్వారా పిండ ప్రదానం ఇత్యాది కార్యక్రమాలు నిర్వహించిన తర్వాత ప్రయాగలో ఉన్న దేవాలయాల్ని యాత్రికులు సందర్శిస్తారు. సంగమం దగ్గరే బడే హనుమాన్ మందిర్ ఉంది. ఈ హనుమాన్ మందిర్ దేశంలోనే ముఖ్యమైంది. ఇక్కడ రోడ్డుకు సుమారు ఇరవై అడుగుల కింద హనుమాన్ శయనాసనంలో ఉంటాడు. ఈ హనుమాన్ విగ్రహం పొడవు సుమారు ఎనిమిది అడుగులు. పూర్వం ఇక్కడ పరిపాలిస్తున్న రాజుకు స్వప్నంలో గంగానది తీరాన ఆంజనేయ విగ్రహం కనబడడం వల్ల ఆ రాజు అక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం నిర్మించాడనే కథ ఉంది.
మహమ్మదీయ రాజులు ఈ విగ్రహాన్ని తొలగించడానికి ఎంత ప్రయత్నించినా విగ్రహం కిందకు జారుతూ ఉండిందని, అందువల్ల ఇక్కడ ఆంజనేయ స్వామి శయన స్థితిలో ఉన్నాడని ఒక వ్యాఖ్యానం ఉంది. వర్షాకాలంలో గంగానదికి వరదలు వచ్చినప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం వరద నీటిలో మునిగి ఉంటుంది. ఇక్కడ నరక చతుర్దశి రోజు హనుమ జయంతి జరుపుతారు. హనుమాన్ మందిర సమీపంలోనే శంకర విమాన మండపం ఉంది. దీన్ని దక్షిణా శైలిలో కంచికామకోటి పీఠం వారు నిర్మించారు. ఎత్తైన దేవాలయం ఎంతో ఆకర్షణీయంగా ఉంటుంది. దేవాలయం మూడు అంతస్తుల్లో ఉంది. మొదటి అంతస్తులో కంచికామాక్షి, రెండవ అంతస్తులో తిరుపతి వెంకటేశ్వర స్వామి, మూడో అంతస్తులో జగద్గురు శంకరాచార్యుల వారు ప్రతిష్ఠితమై ఉన్నారు. ఈ దేవాలయం కూడా ఇక్కడ యాత్రికులకు ఒక ప్రధానమైనటువంటి ఆకర్షణ. ప్రయాగలో అష్టాదశ శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం కూడా ఉంది. పురాణాలలో ప్రయాగే మాధవేశ్వరి అని ఉంది. అయితే ప్రయాగలో శక్తిపీఠం గురించి కొంత అయోమయ పరిస్థితి ఏర్పడింది. ప్రయాగలో మాధవేశ్వర దేవాలయాలు రెండు మూడు ఉన్నాయి, కానీ అవి ప్రాచీనమైనవి కావు. అవి గ్వాలియర్ రాజులు కట్టించిన ఆధునిక కట్టడాలు. ఇక్కడ చాలామంది లలితాదేవి దేవాలయాన్ని శక్తిపీఠంగా గుర్తిస్తున్నారు. అలహాబాద్కు సుమారు ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న మీరాపూర్లో ఈ దేవాలయం ఉంది. ఈ దేవాలయానికి పురాణం అనేది సిద్దిపేట లలితా మందిర్ అని బోర్డు ఉంది. దేవాలయం చక్రం ఆకారంలో ఉంటుంది. గుడికి పశ్చిమ దిక్కు తప్ప మిగతా వైపు ద్వారాలు ఉన్నాయి. వాటిలో తూర్పు ద్వారం ముఖ్య ద్వారం. దేవాలయం పాలరాతి కట్టడం. ఇక్కడ రాజరాజేశ్వరి దేవి, లలితాదేవి, త్రిపుర సుందరీ దేవుల మూర్తులు ఉన్నాయి. ఈ దేవతల వెనకాల శ్రీచక్రం ఉంది. దక్షిణాన గౌరీదేవి, ఉత్తరాన వినాయక దేవతలు కూడా ఉన్నారు. భక్తులు దేవాలయంలో కూర్చొని ధ్యానం, దైవనామం, పూజలు చేస్తారు. దేవాలయ ప్రాంగణంలో నుంచి సంకట విమోచన దేవాలయం పాదరసంతో తయారైన శివలింగం మాదిరిగా ఉంటుంది. దేవాలయం ప్రకారంలో ఒక ప్రాచీన వృక్షం కూడా ఉంది. దీన్ని అక్షయ వృక్షము అంటారు. ఇక్కడ శక్తిపీఠం అత్యంత ప్రాచీనమైందని, శక్తివంతమైందని, ఇంత గొప్ప శక్తిపీఠం ఇంకెక్కడా లేదని ఇక్కడి పురోహితులు చెబుతారు. శక్తిమాత అయిన ఇక్కడ లలితాదేవి భక్తుల కోరికలను నెరవేరుస్తుందని, భక్తులందరినీ రక్షిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ద్వాపరయుగంలో ఇక్కడ పాండవులు వచ్చినప్పుడు అర్జునుడు భూమిలోకి బాణం వేసి నీళ్లు తెప్పించి లలితాదేవికి అభిషేకం చేశాడని ఇక్కడ చెబుతారు. ఈ శక్తిమాత చాలా శక్తివంతమైందని, ఈ శక్తి లేకపోతే శివుడి శవమేనని కూడా అంటారు. ఈ దేవి దర్శనం వల్ల, అనుగ్రహం వల్ల సర్వజన్మల పాపాలు నశించి మళ్ళీ జన్మ లేకుండా మోక్షం లభిస్తుందని అంటారు. కళ్యాణి దేవాలయం ఇది లలితాదేవి దేవాలయం దగ్గరే ఉంది. ఇక్కడ పూజారులు ఈ దేవాలయమే శక్తిపీఠం అంటారు. ఈ దేవాలయానికి పురాణ వర్ణిత మహాశక్తిపీఠ మా కళ్యాణీదేవి అని బోర్డు ఉంది. ఈ దేవాలయాన్ని సుమారు పద్నాలుగు సంవత్సరాల క్రితం నిర్మించారని అక్కడ పూజారులు అంటారు. అయితే చూడడానికి దేవాలయం ఆధునిక నిర్మాణంగా ఉంది. దేవాలయానికి ప్రవేశం పడమటి దిశ నుంచి ఉంది. లోపల దేవతలు పశ్చిమ దిశగా ఉన్నారు. ఇక్కడ రాజరాజేశ్వరి, దుర్గా, కళ్యాణి దేవతలు ఉన్నారు. దేవాలయ ప్రాంగణంలోనే చిన్న శివాలయం, రాధాకృష్ణుల గణపతుల విగ్రహాలు కూడా ఉన్నాయి. అలోపీ దేవి మందిరం ఇక్కడ ధారాగంజ్ సమీపంలో ఉన్న అలోపీ దేవాలయం శక్తిపీఠమని దేవాలయంలో వారంటారు. ఇక్కడ శచీదేవి చేతివేలు పడిందని, అక్కడ దేవి అత్యంత శక్తివంతమైందని, భక్తుల పాపాలని దుఃఖాలని హరింపజేసి వారి కోరికలను నెరవేరుస్తుందని విశ్వసిస్తారు. కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ అఖండ జ్యోతి వెలుగుతూ ఉంది. సిద్ధేశ్వరి గుప్తపీఠం అలహాబాద్లోని సివిల్ లైన్స్ బస్ స్టాండ్కి ఎదురుగా ఈ దేవాలయం ఉంది. ఈ దేవుని దర్శించిన వారికి సర్వసుఖాలు మోక్షం లభిస్తాయని అంటారు. ఈ దేవుని దర్శించడానికి పూజించడానికి రాక్షసులు, దేవతలు, మునులు, ఋషులు, యతులు కూడా వస్తారని, వారు గుప్తంగా ఈ దేవతను ఆరాధిస్తారని చెప్తారు. అక్షయ వృక్షం ప్రయాగలలో ప్రాచీన కాలం నుంచి ఉన్న అక్షయ వృక్షం చాలా ప్రసిద్ధి చెందింది. ఈ వృక్షం పాతాళపురిలో ఉన్నట్లు చారిత్రక ఆధారాలు తెలియజేస్తున్నాయి. ఇతర దేశాల నుంచి మన దేశానికి వచ్చిన విదేశీ యాత్రికులు హ్యుయాన్ సాంగ్ వంటి వారు ఈ వృక్షం గురించి తమ రచనల్లో ప్రస్తావించారు. పురాణాలు ఈ వృక్ష మహిత్య మహత్యాన్ని స్తుతిస్తున్నాయి. ఈ వృక్షరాజు నాశనం లేదని, ఇందులో ఎల్లప్పుడూ భగవంతుడు ఉంటాడని, ఇటువంటి వృక్షం సప్తలోకాల్లో మరెక్కడా లేదని పురాణాలు తెలియజేస్తున్నాయి. పద్మపురాణంలో ఈ వృక్షాన్ని ఆదివృక్షమని అన్నారు. ఈ వృక్షాన్ని దర్శించడం వల్ల సకల బ్రహ్మాండాన్ని దర్శించడమే అవుతుందని, స్వర్గ నరక పాతాళ లోకం నుండి విముక్తి లభిస్తుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. ప్రళయకాలం, కల్పాంతర కాలం తర్వాత కూడా ఈ వృక్షం ఉంటుందట. ఈ వృక్షం చుట్టూ ప్రదక్షిణ చేయడం బ్రహ్మాండానికి ప్రదక్షిణ చేయడమేనని, వృక్షాన్ని దర్శించడం వల్ల వేదాలు పఠించినంత, తీర్థయాత్రలు దానాలు చేసినంత ఫలితం లభిస్తుందని పురాణాల్లో ఉంది. ఐదు యోజనాల విస్తీర్ణంలో వంద శాఖల్లో ఈ వృక్షం ఉండేదట. అయితే ప్రస్తుతం ఈ చెట్టుకి పూర్వపు ఆకారం వైభవం లేవు. చెట్టు కోట లోపల ఉండడం వల్ల, కోట సైన్యం ఆధీనంలో ఉండడం వల్ల వృక్షాన్ని సందర్శించడం కూడా వీలు కాదు. ఎంతో ప్రసిద్ధి చెందిన వృక్షం దయనీయ స్థితిలో యాత్రికుల దర్శల దర్శకులకు అదృశ్యంగా ఉండడం శోచనీయం. ఎన్నో పవిత్ర దేవాలయాలకు శక్తిపీఠానికి నిలయమైన మరెక్కడా లేని త్రివేణి సంగమానికి జన్మస్థలమైన ప్రయాగ అందరూ దర్శించాల్సిన యాత్రా.